Hi hello welcome back to our channel. ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా జీరా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బాండీ పెట్టి టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని, వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ జీరా, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసి ఇవి ఫ్రై అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు నాలుగు ఇలాచి, నాలుగైదు లవంగాలు, మూడు బిర్యానీ ఆకులు, కొంచెం దాల్చిన చెక్కను వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పది నుండి పన్నెండు పచ్చిమిర్చిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును వేసి ఫ్రై చేసుకొని మీ రుచికి తగినట్టు సాల్టును వేసి అన్నీ కలిసేలా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందే వండి చల్లార్చుకున్న రైస్ని వేసి కలుపుకోవాలి. రైస్కి మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. రైస్ని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు రైస్ని బాగా కుక్ చేసుకోవాలి. రైస్ కుక్ అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా జీరా రైస్ రెడీ. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like and share, subscribe. Thank you for watching video.